K Plus News Network presents.
అవినీతి అధికారులపై చర్య తీసుకోవాలి. జెడ్పీ రూములు రద్దు చేయకపోతే ఆందోళన కార్యక్రమం చేపడతాం. రాష్ట్ర మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు రామోజీ ఇమానియల్. నగరంలో కలెక్టరేట్ వద్ద అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో రాష్ట్ర మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు రామోజీ ఇమానియల్, రాష్ట్ర అధ్యక్షుడు తాళ్లపాక వినోద్ కుమార్ సంయుక్తంగా మీడియాతో మాట్లాడుతూ బద్వేల్ తాలూకా అట్లూర్ మండలం తహసీల్దార్ ఈశ్వరయ్య శ్రీవాణి భూ రీసర్వే పేరుతో వందల ఎకరాల భూమిని అన్యాయంగా ఇది చేశారని, మీరు పెట్టుబడిదారులకు కుమ్మక్కై ప్రభుత్వ భూములు అలాగే ఆత్మీయులకు ఇచ్చిన భూములు రద్దు చేసి రెండు వేల ఇరవై మూడులో అప్పటి ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకొని విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ఈ విషయంలో ఎంఆర్ఓ అయిన ఈశ్వరయ్యను సస్పెండ్ చేశారు, కానీ ఇంతవరకు ఆయన చేసిన ఆన్లైన్ రద్దు చేయలేదు. అక్కడ రెడ్డి గారు లబ్ధిదారులు బెదిరిస్తున్న అధికారులు పట్టించుకోలేదని, ఎస్సీ కమిషన్ నుండి కలెక్టరేట్ గారికి పంపిన విచారణ శూన్యమని, ఇదే కాకుండా ప్రొద్దుటూరు పట్టణంలో కూడా నజీర్ అహ్మద్ తహసీల్దార్ గారు అనేక అక్రమాలకు పాల్పడ్డారని, వీరితో పాటు మైదుకూర్, చింతకొమ్మదిన్నె, పెండ్లిమర్రి, కడప, కాజీపేట మండలాల తహసీల్దార్లపై పూర్తిగా విచారణ జరపాలని డిమాండ్ చేశారు. కడప నడిబొడ్డున జిల్లా పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వ రూములు టెండర్ల పద్ధతిలో కాకుండా కనీసం నోటీస్ ఇవ్వకుండా దళితులకు ఆ రూములలో ఎస్సీ ఎస్టీలకు రూములు రిజర్వేషన్ ఉన్నా వాటిని టెండర్ల పద్ధతిలో కాకుండా అత్యంత ధనికుడైన అగ్రకులస్తుడు బీరం శ్రీధర్ రెడ్డి కాలేజీకి రూములు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని, వెంటనే ఆ రూములను రద్దు చేసి టెండర్లు పిలిచి ఎస్సీ ఎస్టీలకు మా వాటా మాకు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రామాజీ మాన్య వర్గం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ నందు రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం మొదలుపెట్టాము. ఎందుకంటే కడప జిల్లానే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ ఆఫీసులో పనిచేస్తున్న ఎవరైనా సరే వారికి జీతాలు తీసుకోక లంచాలకు పాల్పడుతున్నారు.
అవినీతి అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్య తీసుకోకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఎదుట భారీ నిరసన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఎంత సిగ్గు, ఎంత సిగ్గుందా మీకు? నెలకు లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ దళిత భూములను వేరే వాళ్ళకు ఆన్లైన్ చేయడంలో సిగ్గుందా మీకు అని రాష్ట్ర మాల మహానాడు ప్రశ్నిస్తుంది.
కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా కార్యదర్శులు, నగర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాబట్టి మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నారేమో. దళిత భూములను అగ్ర కులస్తులకు ఆన్లైన్ చేస్తే ఉపేక్షించేది ఊరుకుండేది లేనే లేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించండి. గత ప్రభుత్వంలో కూడా ఎవరైనా భూములు పోగొట్టుకున్నారంటే అది కేవలం మా దళితులు మాత్రమే.
బాగా లోగోలు బాగా పెట్టుకోమని చెప్పని చెప్పి ఆ మనిషి ఆడ ఆ పక్క తీసుకెళ్తాడు మళ్ళా లోగోలు.
ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే దళితుల సపోర్టు అంతా కావాలి. కానీ గెలిచిన తర్వాత వీరు ఎవరి భూములు కబ్జా చేస్తున్నారంటే మా దళిత భూములే కబ్జా చేస్తున్నారు.
ఆ అమ్మ టీవీ కాడ పెట్టమను పైన.
అయ్యా ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు, ఎవరైతే ప్రభుత్వ భూములను మాకిచ్చి వాటిని ఎవరు కబ్జా చేసుకున్నారో వారిపై వెంటనే కఠినమైన శిక్షను విధించి వారిని జైలుకు పంపించవలసిందిగా కోరుచున్నాం.
ఆ, అది మంచిగా ఉన్నది కూడా కానీ పైకి పైకి
అంతేకాకుండా సబ్ రిజిస్ట్రార్లు కానీ దళిత భూములను ఏమి లేకుండా ఇతరులకు ఆన్లైన్ ఎక్కించి రిజిస్టర్ చేస్తున్నారు.
పైకి ఎత్తు,
ఇది ఎంతవరకు సబబు?
పెట్టు.
అయ్యా గమనించండి, దళితులు ప్రతి ప్రభుత్వంలో నష్టపోతున్నారు.
పట్టుకునే స్వామి స్వామికి రాదు పాపం.
పోయిన ప్రభుత్వంలో అలానే ఉంది, ఈ ప్రభుత్వంలో కూడా అలానే ఉంది.
ఎవరు ఎవరైనా తప్పు చేస్తే స్వామి ఖచ్చితంగా పట్టిస్తారు దాన్ని.
మీరు మారకపోతే మేము మారి రాజ్యాంగం వైపు మా ప్రజలను, మా దళిత సోదరులను తీసుకుంటూ పోతామని హెచ్చరిస్తూ రాబోయే దినాలలో రామాజీ మాన్యాల గారి వర్గం తరఫున పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేస్తామని సెలవు తీసుకుంటున్నాను.
స్వామి తప్పు చేస్తే
జై భీమ్!
ఈరోజు ఈ యొక్క శాంతియుత ర్యాలీకి వచ్చినటువంటి, నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి నా దళిత సోదరులకు, అలాగే మీడియా మిత్రులకు దళిత ఉద్యమ నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ఒక చంద్రబాబు నాయుడు గారు డైనమిక్ లీడర్ అని నమ్మి ఓట్లేసినారు. ఆ రోజు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో నేను ఎవరైతే అధికారి భూ కబ్జాలకు పాల్పడినా, అవినీతికి పాల్పడినా వాళ్ళని వెంటనే చర్యలు తీసుకుంటాను, వాళ్ళని ఇంటికి పంపుతా అంటే చంద్రబాబు నాయుడు డైనమిక్ లీడర్ అని ప్రజలు ఓట్లేసే ఈరోజు డైవర్ట్ ముఖ్యమంత్రి అయినాడు. ఇది సిగ్గు సిగ్గు ఇది. ఎందుకంటే వచ్చిన నుండి ఎవడో సోషల్ మీడియాలో పెట్టాడు, వాడు పెట్టాడు, వీడు పెట్టాడని మాత్రమే వాళ్ళని జైలు పంపిస్తున్నాడు. కానీ ఈరోజు బ్రతుకులు, దళిత బ్రతుకుల మీద దాడి చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే బద్వేలు తాలూకాలో అట్లూరు మండలంలో ఒక ఒక ఎంఆర్ఓ ఈశ్వరయ్య అనే వ్యక్తి అనేక మంది మిలిటరీ సైనికుల భూములు అక్రమంగా, అన్యాయంగా ఆన్లైన్ ఎక్కించాడు.
నా జేసీ అని కొంచెం తిప్పునా, జేసీ అని జేసీ అని ఇట్లా తిప్పు.
అదే కాకుండా అదే మండలంలో రెవెన్యూ రెవెన్యూ అధికారులు ఇంకొక శ్రీవాణి అని ఒక ఎంఆర్ఓ కూడా రెండు వందల యాభై సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల పైన అగ్రకులస్తులు కట్టబెట్టింది. అదే కాకుండా ప్రొద్దుటూరుకు సంబంధించిన నజీర్ అహ్మద్ ఆయన కూడా భారీగా అవినీతికి పాల్పడినాడు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారేమో అని చెప్పి, ఇవన్నీ అడుగుతారేమో అని చెప్పి మెల్లిగా భయపడించేదానికి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క అరెస్టులు, ఈ యొక్క నోటీసులు ఇవ్వడంతో ఇది చాలా పొరపాటు. నేను ఒక్కటే చెప్తున్నా, వీళ్ళందరి మీద ఫస్ట్ చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే రాష్ట్ర మాల మహానాడు తరఫున మీ క్యాంపు కార్యాలయం కూడా ముట్టడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా మిత్రులు అలా తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా ఇదే కడప నడిబొడ్డులో జడ్పీకి సంబంధించిన రూములు మాకు రిజర్వేషన్ ప్రకారం మాకు వాటా ఉంది. మీరు మీడియా మిత్రులు కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని అడగండి. ఇక్కడ ఇక్కడ ఏదైతే జడ్పీ ఆఫీస్ రూములు ప్రభుత్వ రూములు ఉన్నాయో అక్కడ మాకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఉంది. కానీ మాకు ఇవ్వకుండా ఒక ఒక ధనికుడైనటువంటి బీరం శ్రీధర్ రెడ్డి గారికి అక్కడ రూములు కేటాయించడం జరిగింది. వాళ్లకు సిగ్గుంది అని అడుగుతానా? ఏమయ్యా, బీరం సీతారెడ్డి ఏమన్నా పేదవాడా, ఏమన్నా మాదిగనా, ఏమన్నా మాలనా, లేకుంటే ఏదైనా తగ్గు కులాని జాతి వాడా, ఈయన జాతి వాడా? ఎందుకు ఇస్తారా అతనికి? ఎట్టిచ్చారు మీరు? నోటీస్ ఇవ్వకుండా, ప్రజల ప్రెస్ మీట్ పెట్టకుండా, టెండర్ పద్ధతి లేకుండా ఈవిడ అన్యాయం కదా? మీకు సిగ్గు అనిపించలేదా? కొన్ని రోజులు చెత్త పంచాయతీ, కొన్ని రోజులు ఏ- ఏదంటే అది ఏదో ఒకటి తీసుకొచ్చి ప్రజలను డైవర్ట్ చేయడం తప్ప మిగతాది ఏమీ లేదు. అంటే ఎంత నీచానికి పాల్పడుతుందంటే అంత నీచానికి పాల్పడుతుంది. ఇదే ప్రజల స్పందనలో ఎన్ని జిల్లా నలుమూలల నుండి ఛార్జీలు పెట్టుకొని, కూలి పోగొట్టుకొని ఏదో న్యాయం జరుగుతుందని వచ్చే ఇక్కడ స్ప- స్పందన, కలెక్టర్ గారి స్పందన శూన్యం, ఒక్కటి కూడా జరగలే. నేను ఒక నేషనల్ ప్రెసిడెంట్ గా నేను నాలుగు సార్లు ఇచ్చిన ఇక్కడ ఆమె ఏ ఒక్- ఏ ఒక్కటి కూడా స్పందించిన పాపాన పోలేదు. ఎందుకై అంత మా పట్ల నిర్లక్ష్యము? ఎందుకు మా పట్ల నిర్లక్ష్యము? ఇప్పుడే చెప్తున్నా, ఈ మీ మేము ఈ ద్వారానే ఈ మాత్రం రెండు వేల ఇరవై మూడులో భూ రీసర్వే పేరుతో దోచుకున్న భూములన్నీ రద్దు చేయాలా? ఎవరు అయితే లబ్ధిదారు ఉండడో వాళ్ళకు పంచేంత వరకు ఈ పోరాటం ఆగదని రాష్ట్ర మాల మహానాడు డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తుంది. అదే రెండు మూడు ఇది ఒక ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాం ఇక్కడ అధికారులకు. ఈ భూ ఈ ఇచ్చిన బీరం సీతారెడ్డికి ఇచ్చిన రూములు రద్దు చేయకపోతే కనీ విని ఎరగని రీతిలో ఆందోళన కార్యక్రమం చేపడతామని రాష్ట్ర మాల మహానాడు తరఫున హెచ్చరిస్తూ జై భీమ్.